సంకల్ప యాత్ర రాష్ట్రంలో విజయవంతంగా కొనసాగుతోంది. సిద్దిపేట జిల్లా ములుగు మండలం బైలంపూర్ గ్రామానికి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర చేరుకుంది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకాల స్టాళ్లు ఏర్పాటు చేయడంతో పాటు LED స్క్రీన్ల ద్వారా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వీడియో రూపంలో ప్రదర్శనలు నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలు గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలు, అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా అధికారులు ప్రజలకు అవగాహన కల్పించారు.
पीएम किसान भी वो बना के दिया है रजिस्ट्रेशन करके, और हो गया हमारे शेड्यूल ट्राइब वो सब भी बना के दिया है।
మాకు ఉజ్వల గ్యాస్ మోడీ గారు ఇచ్చిన నుండి, ఇంతకు ముందుకు మేము కట్టెల పొయ్యి మీద వండుకునే వాళ్ళము. గ్యాస్ ఇచ్చినప్పటి నుండి అది వాడుకుంటున్నాము. మాకు సక్రమంగా గ్యాస్ కనెక్షన్లు ఇవ్వబడుతుంది. అప్పటి నుండి మేము అదే గ్యాస్ మీద వండుకుంటున్నాము. కళ్ళ మంట కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా ఉన్నది. ఈరోజు మా బైలింపూర్లో మెడిసిన్ క్యాంపు పెట్టారు. అందరూ సక్రమంగా పాల్గొంటున్నారు.
ఈ PMSBY, PMJJBY రెండు కట్ అవుతున్నాయి. సంవత్సరం సంవత్సరం కట్ అవుతుంది. అది ఫ్యామిలీకి కూడా యూజ్ అవుతుంది, వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. దానివల్ల ఫ్యూచర్లో కూడా అదైపోతుంది, స్కీము మంచిగానే వస్తుంది. నాతో పాటు చాలామంది కట్టించాను నేను కూడా.
ఇవాళ నరేంద్ర మోడీ వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు సంబంధించి మన ఎల్ఈడి స్క్రీన్ రావడం జరిగింది. దానికి సంబంధించి వివిధ అధికారులు జనాలకు వివరించడం జరిగింది. ఉజ్వల గ్యాస్ సంబంధించి కావచ్చు, మళ్ళీ రైతులకు 6 నెలలకు 3000 ఇవ్వడం దానికి సంబంధించి కావచ్చు.